వందనమేసయ్యా, వందనము నీకే, ఆరాధన నీకే, స్తుతియాగము నీకే. వందనమేసయ్యా, వందనము నీకే, ఆరాధన నీకే, స్తుతియాగము నీకే. ఆకాశం భూమి గతించినా గతించును. అందరూ చప్పట్లు కొట్టండి, దేవుని నామం మహిమపరచండి. దేవుని యొక్క సన్నిధి మనతో ఉందని నమ్ముదాం. ఏడవ దూత పలుకు దినములలోనే ఏడు ముద్రల మర్మం బయలుపడెను. ఏడవ దూత పలుకు దినములలోనే ఏడు ముద్రల మర్మం బయలుపడును. అదిగదిగో ఆకాశములో శిరస్సు వచ్చి ఉన్నది, అస్తమయ కాలములోనే వెలుగు ప్రకాశించును. అదిగదిగో ఆకాశములో శిరస్సు వచ్చి ఉన్నది, అస్తమయ కాలములోనే వెలుగు ప్రకాశించును. రక్షణ పొందవా జాగు చేయక, రక్షణ పొందవా జాగు చేయక, రక్షణ పొందవా జాగు చేయక. వందనమేసయ్యా, వందనము నీకే, ఆరాధన నీకే, స్తుతియాగము నీకే. వందనమేసయ్యా, వందనము నీకే, ఆరాధన నీకే, స్తుతియాగము నీకే. ఆకాశం భూమి గతించినా గతించును, నా మాటలెన్నడూ గతించవన్న మారని దేవుడవు, మాతో ఉన్నావు, నా మాటలెన్నడూ గతించవన్నావు. మారని దేవుడవు, మాతో ఉన్నావు. వందనమేసయ్యా, వందనము నీకే, ఆరాధన నీకే, స్తుతియాగము నీకే. వందనమేసయ్యా, వందనము నీకే, ఆరాధన నీకే, స్తుతియాగము నీకే, స్తుతియాగము నీకే, స్తుతియాగము నీకే, స్తుతియాగము నీకే. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలు. మరి సమయాన్ని మరి ఆనందన్న గారికి అప్పగిస్తున్నాను. ఇక మిగతా సమయం అంతా ఇక ఆయన నడిపించాలని ఆయనకి ఇంకా సమయాన్ని అప్పగిస్తున్నాను. God bless you brother. ప్రభు దీవించును.
చాలా మంచిది. మరి ఇంతవరకు అనేక మంది దైవజనులు, అంటే మోస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ రికార్డు బట్టి చూస్తే ఒక 18 మంది వచ్చారు. దాదాపు 20 మంది ఎక్స్పెక్ట్ చేశాం. పాస్టర్ గారు 30 మందికి మరి ఇన్విటేషన్స్ అయితే చేశారు. నంద్యాల నుంచి బ్రదర్ రావట్లేదు, ఎందుకంటే ఆయనకి ఏదో కొత్త చర్చి పని ఉందని నాకు మెసేజ్ పెట్టాడు. సరే, ఎనీహౌ ఈ రోజుకి మరి అనేక దూర ప్రాంతాల నుంచి వ్యయ ప్రయాసాలకు వచ్చి మనకంటే ముందుగా మెయిన్ దూర ప్రాంతం నుంచి వైజాగ్ ప్రాంతం నుంచి సుధాకర్ గారు వచ్చారు. ఇప్పుడు అమలాపురం. నా పాస్టర్ గారు ఇదివరకే పరిచయం, అప్పుడు అట్లా స్టాంప్ అయిపోయింది ఆయన రాసిన పుస్తకాల ద్వారా వైజాగ్ అని నేను. So anyhow sir, once again we are so happy about your coming and surely God bless you. అలాగనే మరి తమ్ముడు జోసెఫ్, అలానే దైవజనులు డేవిడ్ రాజు గారు, వాళ్ళ ప్రాంతాలకు మేము వెళ్ళాం. మరి ఇది ఇప్పుడు ప్రయాణం కాదండి, యాక్చువల్గా this is a long journey from I think 7 years. 7 years నుంచి మేము జర్నీ చేస్తాం. మనోడైతే టెక్కలి, సంత బొమ్మాళి, అమ్మ బొమ్మాళి, చాలా దూరం, శ్రీకాకుళం వెరీ ఫార్ అవే, చాలా దూరం తీసుకెళ్ళాడు జోసఫ్ గారు. మరి డేవిడ్ రాజు గారు వైజాగ్లో వాళ్ళ ఇరువురు కూడా మమ్మల్ని ఆహ్వానించారు. వారి ప్రాంతాల్లో దేవుని పరిచర్య అద్భుతంగా వారి ద్వారా దేవుడి నిశ్చయంగా జరిగించునుగాక. ఆఫ్టర్ ఏ లాంగ్ టైం మిమ్మల్ని మరలా కలుసుకోవటం, it's very pleasure to meet you sir. Thank you. యాక్చువల్గా ఈ కూటము ఇది విజేంద్ర గారి దగ్గర జరగాలి. మరి అది ఎందుకు ఆగిపోయిందో దానికి ముందు ఆయన సమాధానం సంజాయిషి చెప్పుకోవాలి ఫస్ట్.
ఆ తర్వాత కొన్ని విషయాలు మాట్లాడితే బాగుండేది. ఎందుకంటే we are the God servant when we మనం ఎప్పుడైతే ఒక బలిపీఠం మీద నిలబడుతున్నామో మాట జాగ్రత్తగా మాట్లాడాలి. ప్రతి స్టెప్, అది వాక్యమైనా, అది నీ పరిచయమైనా, అది నీ యొక్క వ్యక్తిగత హోదా అయినా, నువ్వు చెప్పే మాటకి ఖచ్చితంగా నిలబడాలి. ఒకవేళ ఏదన్నా ఉంటే అది అర్థం చేసుకోగలుగుతాం. Don't be silly. కాబట్టి విజేంద్ర గారి దగ్గర జరగాల్సిన ఈ కూటాన్ని మరి సుమియోన్ గారి దగ్గర జరగటం దేవుని చిత్తమేమో. మన కమిటీ మీటింగ్ పెట్టుకున్నప్పుడు మేము డిస్కస్ చేశాం. పెద్దలు శాంసన్ గారు, పెద్దలు పౌలు గారు, మరి పెద్దలు ఏలియా గారు, ఆ తర్వాత సుమియోన్ పాస్టర్ గారు, నేను, మోహన్ రావు వచ్చాడు కమిటీ మెంబర్గా. సరే, ఇది ఆగేదేమి కాదు, ఎవరు పెట్టుకోకపోయినా మేమే నలుగురు ఐదుగురు ఉన్నాం. ప్రతి నెల ఎక్కడో చోట ఖచ్చితంగా ఈ నెల నెల సహవాసం వెనకాల ఏంటంటే ప్రియులారా, చాలా దేవుని శక్తి ఉంది. ఇందాక మన సహోదరులు కొంతమంది ఎంతో గొప్ప దైవజనులు ఒక చోట డేవిడ్ రాజు గారు కూడా మాట్లాడారు చక్కటి మాట. నిజంగా దైవజనులు కూడుకోవాలంటే ఈ రోజుల్లో కష్టం అండి. ఎందుకంటే రాత్రికి బయలుదేరే వాళ్ళకు కూడా ఫోన్లు వస్తాయి, మేబీ రావచ్చు, అకాలంగా ఆగిపోవచ్చు కూడా, చెప్పలేదు. కానీ మరి నాదెండ్ల మీద దేవుని కృప ఉన్నది. నేను ఫస్ట్ మెసేజ్కి వచ్చినప్పుడు నేను స్టార్టింగ్లో పబ్లిక్ కూటానికి ఇక్కడికే వచ్చాను. ఇప్పుడు ఇదంతా ఓపెన్ ప్లేస్ అండి. ఇదేనా పాస్టర్ గారు? అంత విస్తారమైన ఓపెన్ ప్లేస్. అప్పుడు ఢిల్లీ నుంచి ఒక సువార్తికుడు వచ్చాడు. అంటే ఆయన పేరు చెప్పడానికి ఇష్టపడట్లేదు ఇప్పుడు నేను. ఆయన అప్పుడు బాగా మంచిగా అనాయింటింగ్తో వాక్యం చెప్తా ఉన్నాడు. మన పాస్టర్ సుమియోన్ గారు ఎగిరి గంతులు వేస్తున్నాడు. వామ్మో, ఏం గంతులు నాయన, ఇంత ఉద్యమంగా ఉన్నారు ఏంటి అసలు, ఇంత స్మార్ట్గా ఉన్నారు. అప్పుడు ఈ నాదెండ్ల ప్రాంతంలో నుంచి ప్రయాణం చేస్తూనే ఉన్నాం. ఇప్పటికి still we are doing journey. మరి ఇది ఎన్నో కూటమో పాస్టర్ గారికి, ఇంకా పాస్టర్ గారు చెప్పాలి. తరచుగా ఇక్కడ మేము కూడుకుంటా ఉంటాం. మరి సేవకుల కూటాలే కానీ, పాస్టర్ గారి యొక్క సంఘ వ్యక్తిగత కూటాలే కానీ, ఆయన చాలా ప్రేమ కలిగిన వ్యక్తి. ప్రతి కూటానికి మరి ఇన్వైట్ చేసే అంత ప్రేమ కలిగిన దైవజనులు మన మధ్యలో మనకి పరిచయం అవటం చాలా సంతోషం. వన్స్ అగైన్ మరి ఈరోజు హోస్ట్గా వ్యవహరిస్తున్న పాస్టర్ బూదాల సామల్ గారిని దేవుడు నిత్యంగా ఆశీర్వదించును గాక.
చాలా చక్కటి దైవజనులు, ఏ రోజు కూడా ఖాళీగా ఉండరు. మరి చక్కటి పరిచర్య, చక్కటి కుటుంబం, మరి దైవజనులు మంచి సాక్ష్యం ఈ గ్రామంలో కలిగి ఉన్నారు. Praise Lord. నేనైతే ఖచ్చితంగా పబ్లిక్గా సాక్ష్యం చెప్తాను, ఎందుకంటే నేను చూస్తున్నా కాబట్టి ఆయన్ని. చక్కగా ఆయన కలిగిన దాంట్లో దేవుడు ఇవన్నీ వసతులు ఇచ్చాడు. పైన రూమ్ వేసుకోవటం కానీ, దీన్ని
చర్చిగా
న్యూగా చేయటం కానీ, ఈ స్థలం కొనటం కానీ, ప్రతి స్టెప్పులో మేము చూస్తూనే ఉన్నాం పాస్టర్ గారి ఎదుగుదల.
చిన్న పూరిల్లు.
ఈ స్థలం వెకేట్ చేయమన్నారు, బంధువులు అయి ఉంటారో ఏమో నాకు తెలీదు, ఇక్కడ ప్రాంత ప్రజలే. ఆహా, అదా, ఓకే ఓకే. సో అక్కడెక్కడో సైట్ వెకేట్ చేయమన్నప్పుడు మరి పాస్టర్ గారు ఈ స్థలాన్ని కొనుక్కోవటం జరిగింది. చాలా అంటే చాలా బ్యాంకు లోన్లు, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డారు. మొత్తానికి ఈ రోజున దేవుడు ఒక కట్టుబడి ఇచ్చాడు. స్తోత్రం చెప్తామా? నిశ్చయంగా వారు ఇక్కడ సమయాలు ఉన్నాడు కదా, వాళ్ళ బాబు గారు, ఆ బ్రదర్ని దేవుడు దీవించిన గాక. మరి పెద్ద రెండో అల్లుడు గారు, కరెక్టే కదా, రెండో అల్లుడు దాస్ గారిని కూడా దేవుడు దీవించిన గాక.
దాస్ దాస్
పెద్దల్లుడు ఆయన కూడా చక్కటి ప్రేమ కలిగిన వ్యక్తి, మరి కుమార్తెలు చక్కటి సాక్ష్యం. అయితే ఈ రోజున కొంతమంది నేను 10 minutes మాట్లాడిన తర్వాత పాస్టర్ సుమియోన్ గారికి ఈ ఫస్ట్ సెషన్ ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే ఒక ఆర్డర్ ప్రకారమే వెళ్తున్నాం. ఈరోజు 2 సెషన్స్ ఉంటాయి. ఈ మొదటి సెషన్లో మరి ఆత్మీయ కలయిక, దీని గురించిన పరిచయం, దీని విధి విధానం, ఇది ఎందుకు ప్రారంభిస్తున్నాం అనేది దైవజనుడు మనసులో ఉన్నది దేవుడు ఆయనకు బయలుపరిచేది మనతో పంచుకుంటారు. మేబీ అది వాక్యం ద్వారా షేర్ అవ్వచ్చు ఆ విధంగా. రెండో సెషన్ కూడా జరుగుతుంది. ఏదైతే మరి పాస్టర్ సుమియోన్ గారు ఈ దైవజనుల యొక్క ఆత్మీయ కలయిక, ఈ సహవాసము, ఈ విషయాల గురించి ఏదైతే ఆయన మాట్లాడాడో, నెక్స్ట్ దగ్గర దగ్గరికి ఒక ఇద్దరికి ఒక 10 minutes 10 minutes time పెడుతుంది, లేకపోతే ఒక పావు గంట మేబీ. ఇక దానిలో నుంచే మాట్లాడాలని మరి నాకు ముందుగానే కొన్ని హెచ్చరికలు చేయబడ్డాయి. ఎందుకంటే ప్రియులారా, డాక్ట్రిన్స్ అనేది ఏమి లేవు ఇక్కడ. ఒకవేళ ఏదైనా if you have any a personal doctrine, you can lead at your dais, but it is not a place. ఇది ఆ స్థలం కాదు. ఎందుకంటే కొంత ఇబ్బందులు ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏదైతే మనం ఒక దీన్ని ఏమంటారంటే వేదిక కలిగి ఉన్నామో, ఆ వేదిక ఏందయ్యా అంటే ఆత్మీయ కలయిక, స్పిరిచువల్ కమ్యూనియన్.
సేవకుల
Ministers spiritual communion. ఇది ఈ రోజుది కాదండి, దాదాపుగా కొన్ని సంవత్సరాల నుంచి మేము దీన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఆఫ్టర్ కరోనా అది కొంచెం బ్రేక్ అయింది. చాలా దూరాలు చెన్నై వెళ్ళిపోయాం. ఈ లిస్ట్ చెప్పాలంటే నాకంటే బాగా శాంసన్ పాస్టర్ గారు గుర్తుండదు.
కరీంనగర్, చెన్నై, కర్నూలు,
కరీంనగర్, చెన్నై, కర్నూలు, వరంగల్, హైదరాబాద్, బళ్ళారి,
బళ్ళారి, బళ్ళారి, అవును,
అవతల వరంగల్ అవతల మన హైదరాబాద్కి అవతల హైదరాబాద్ దాటి మెదక్ దగ్గరికి పోయింది.
వైజాగ్, ఏమండి,
మెదక్, మెదక్, మెదక్.
మెదక్, మెదక్ కుగ్రామాలలో ఒకటి కాదండి, ఇంకా విజయవాడ మొత్తం తిరిగి ఈ నాలుగు దిక్కులు ఉంటాయి కదా.
అవును, బంగాళాఖాతం నుంచి
కొండపల్లి కాడి నుంచి మన బజార్ ఉంది కదా పెనుమలూరు, ఆ బజార్లో కూడా దూరం.
బళ్ళారి వరకు.
ఇంక చాలా గుంటూరు, తెనాలి, రాజమండ్రి, రాజమండ్రి దగ్గర రాజోలు, చాలా ప్రాంతాలు, చాలా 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 మంది ఇన్వైట్ చేశారు, దైవికంగా చేర్చుకున్నారు.
కాకినాడ, రాజువారు.
Praise the Lord.
Ma'am.
సరే, ఈ సమయంలో ఒక రెండు మాటలు నేను కొంచెం టచ్ చేసి నేను ముగిస్తాను. ఈ వర్తమానంలో మొట్టమొదటి స్టెప్ ఏంటంటే ప్రభువైన యేసుక్రీస్తు నామంలో బాప్తీసం. పౌలు పై ప్రదేశాలలో సంచరిస్తూ ఉన్నాడు. పౌలు ఎవరయ్యా అంటే ఒకసారి మీరు సామెతల గ్రంథంలోనికి ఒక మాట చూసుకొని మనం ముందు అంటే నేను వాక్యం చెప్పట్లేదండి, ఇంట్రడక్షన్ కాదు. ఎందుకంటే కొంతమంది అవుట్ ఆఫ్ డినామినేషన్స్ వచ్చారు కాబట్టి ఒక 10 minutes brief చేస్తే ఆ తర్వాత పెద్దలు ఉన్నారు, పాల్ గారు ఉన్నారు, శాంసన్ గారు ఉన్నారు, వాళ్ళు మధ్యాహ్నం వేదికను ఇక్కడ సుధాకర్ గారికి కూడా కొంచెం సమయం ఇవ్వండి మధ్యాహ్నం, ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి వచ్చారు కాబట్టి. అయ్యా,
సామెతలు.
సామెతలు 9:1 నుండి 9 వచనాలు అయితే లేట్ అయిద్దిలే. అయినా 1వ వచనం, జ్ఞానము నివాసము కట్టుకొని దానికి 7 స్తంభములు చెక్కుకున్నది. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఈ బైబిల్ గ్రంథం అంతా కూడా the central theme of the Bible is Jesus Christ. ఈ బైబిల్ యొక్క ముఖ్యమైన మూల కేంద్రము, మూల బిందువు ఏదైనా ఉంది, ఎవరైనా ఉన్నారంటే none other than he is Jesus Christ. ఆయన కేవలం యేసుక్రీస్తే. గట్టిగా ఒకసారి స్తోత్రం చెప్తారా? బైబిల్ గ్రంథం మనకు అర్థం కావటానికి మనకు ఒక దూతను దేవుడు ఏర్పాటు చేశాడు. బైబిల్ నిండా నిధులు ఉన్నాయంట. ఏమేమి ఉన్నాయి? పశువులను వధించిన ద్రాక్షారసం కలిపి ఉన్నది, భోజన పదార్థాలు సిద్ధపరిచి ఉన్నవి, పనికత్తెల చేత
జనులను పిలువనంపించున్నది.
జనులను పిలుస్తున్నట్టుగా ఉన్నది. Praise the lord, హల్లెలూయా.
Yes. Amen.
పట్టణమందు.
పట్టణములో మెట్టల మీద నిలిచి అని రమ్మండి, రండి రండి రండి, విందులోనికి రండి, ఇది పెండ్లి విందు.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
తెలివి లేని వారితో అంటే నిద్రించుచున్న కన్యకలు.
జ్ఞానం లేదు.
ఆమేన్.
ప్రవక్త గారు బుద్ధి లేని కన్యకలు, బుద్ధి గల కన్యకలు అనే వొకాబులరీ చాలా తక్కువ వాడాడు. మేబీ 1206 పుస్తకాల్లో కూడా తక్కువ వాడాడు. ఎక్కువ వాడిన ఆ స్లాంగ్ ఏంటంటే నిద్రించుచున్న కన్యకలు.
నిద్రించుచున్నారు.
ఆమేనా?
ఆమేన్.
ఈ నిద్రించుచున్న కన్యకలను కూడా పిలుస్తున్నది ఈ యొక్క స్వరం వచ్చి నేను సిద్ధపరిచిన ఐ అనేది దేవుడు.
వచ్చి
Praise Lord.
Yes.
I am that I am. మన వర్తమాన సంఘాలు ఏముందంటే I am that I am.
నాకు.
Praise Lord. Be still know I am God. I am అని ఉంటది ఎక్కువ. సో ఆయన ఏమంటా అంటే నేను సిద్ధపరిచిన ఆహారం, నేను కలిపిన ద్రాక్షరసం, ఇక జ్ఞానము లేని వారై ఉండక. ఎక్కడ పిలుస్తున్నాడంటే 7 స్తంభములలోని జ్ఞానం. ఆ 7 స్తంభముల గురించి దైవజనుడైన పత్మాసు ద్వీపములో ఉన్న యోహాను బయలుపరిచాడు.
Amen.
దేవుని కుడి చేతిలో 7 నక్షత్రాలు అంటే 7 దీపస్తంభములు ఉన్నవి.
ఏడు దీపస్తంభములు.
గట్టిగా స్తోత్రం చెప్తారా?
దేవుని స్తోత్రం.
What is the lamp stick? 7 candle stick అంటే దాని గురించి మొత్తం పాత నిబంధన అంతా నీడలు నీడలు జెకర్యా 4లో ఉన్నది. సమూయేలు చిన్నప్పుడు ఏలీ ఎదుట పెరిగినప్పుడు షిలోహు మందిరములో ఆ తుడిచిన దీపములు ప్రమిదలు మొత్తము కూడా రానున్న కాలములో 7 సంఘ కాలములు అన్యజనుల కాలములు వస్తాయి. ఈ 7 సంఘ కాలములకు 7 నక్షత్రకులు ఇవ్వబడతారు. వారిలో ప్రథమ వాడైన పౌలు వచ్చి పై ప్రదేశములు సంచరిస్తూ ఆయన ఏంటంటే ఆ యొక్క సంఘమును కట్టుకుంటూ వస్తున్నాడు.
అవును.
అందరూ చెప్పండి, క్రీస్తు యేసే ముఖ్యమైన
Amen.
మూలరాయి.
మూలరాయి
అపోస్తులు, ప్రవక్తలు వేసిన
ఆ మూలరాయి యేసుక్రీస్తు ఉండగా అపోస్తులు కట్టుకుంటూ వచ్చారు.
ఉన్నాడు.
అందుకని అంటాడు నేర్పరి అయిన శిల్పకారుని వలె.
వలె.
ఇప్పుడు చాలా సాక్ష్యాలు చాలా చక్కటి చెప్పారు మీరు. కింగ్సన్ పేట, ఏం పేట అండి అది? సింగ్షాంగ్,
సింగిస్కాన్.
సింగ్ స్కాన్, చాలా బాగుంది. సింగ్ స్కాన్ నుంచి మరి నాయుడుల్లో నుంచి మరి ఆయా కులాల్లో నుంచి రక్షించబడిన వారు.
దేవుని స్తోత్రం.
వాస్తవానికి జోసెఫ్ కుస్మా గారు ఉన్నారు, వాళ్ళు రెడ్డీస్, కానీ ఆయన క్యాస్ట్ చెప్పాల. ఈ వర్తమానంలో there is no caste.
Amen.
I'm sorry,
Jesus Christ
don't. ఇక్కడ ఎస్తేర్ ఏమంటాడు తెలుసా? నీవు ఎప్పుడైతే రంగం మీదకి నీ పేరు తీయబడిందో ఫర్గెట్ అబౌట్ your caste. నువ్వు మాదిగోడివైనా, నువ్వు మాలోడివైనా, నువ్వు ఎరుకులోడివైనా, నువ్వు యానాదుడివైనా, hide your caste first of all.
Yes.
Okay, అంటే చెప్పటం మంచిదే కానీ అది అంత ఎస్తేరుకి ఇవ్వబడింది ఏంటంటే నీ జాతి గురించి ఎవరికి కూడా నువ్వు చెప్పవలసిన. ఇప్పుడు పాస్టర్లు నాయుళ్ళు అంటే 2 కొమ్ములు ఉండవు, రెడ్లు అంటే 4 కొమ్ములు ఉండవు, కమ్మలు అంటే ఒక 5 కొమ్ములు ఏమి ఉండవు. ఆమె చెప్తారా? ఒకటే అంటాడు, అతని ఎత్తైనను ఏది నువ్వు లక్ష్య పెట్టాల్సిన, అతని మీద స్పిరిట్ ఆఫ్ గాడ్ ఉందా లేదా, that's enough, that is our qualification. Sorry అండి. మరి చూడండి, ఈ 7 దీపస్తంభాలకి 7 నక్షత్రికలు ఇవ్వబడ్డారు. ప్రకటన గ్రంథం నేను ముగించిపోతున్నాను. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయంలో నుంచి మనం చూస్తే అక్కడ 19-20 వచనాల్లో రొమ్మున ఆనుకున్న శిష్యునికి వాటిని బయలుపరుచుకున్నాడు. ఎల్షదాయ్ రొమ్ము. Praise the lord, హల్లెలూయా. చూడండి, నా కుడి చేతిలో నువ్వు చూచిన 7 నక్షత్రముల గురించిన మర్మము, ఆ 7 సువర్ణ దీపస్తంభములు, ఆ 7 నక్షత్రములు 7 సంఘములకు దూతలు, ఆ 7 దీపస్తంభములు 7. ఆ మొదటి నక్షత్రికుడు వచ్చి దేనిని బట్టి బాప్తిజం పొందారు, ఎలా పొందారు మీరు? ఆమేన్.
ఆమేన్.
పుట్టుక కరెక్ట్గా ఉంటే లైఫ్ అంతా హ్యాపీగా ఉంటుంది. జన్మ కరెక్ట్గా ఉండాలి. అందరూ చెప్పండి, క్రొత్త జన్మ, New born.
ఆమేన్.
కాబట్టి అసలు మీరు ఎలా పుట్టారు అంటే యేసుక్రీస్తు వేసిన పునాదిని తీసుకొని అపోస్తులు వేసుకుంటూ వచ్చారు. నేర్పరి అయినా ఏదో సాక్ష్యం చెప్తే నువ్వు పాస్టర్ కాదు, బైబిల్ కొనుక్కుంటే నువ్వు పాస్టర్ కాదు.
శిల్పకారుని వలె.
ఒకవేళ 1,00,000 మందిని నువ్వు ఏర్పాటు చేసినా నువ్వు దైవజనుడు అవ్వలేవు. అదేంది 1,00,000 మంది ఉండా కానీ ఆ దేవుని ఎన్నికలో ఉండాలి కదా నీ సేవ, నీ పరిచర్య. అందుకని పౌలు గారు ఒకే మాట అంటున్నాడు, నేర్పరి అయిన శిల్పకారుని వలె నేను పునాది వేసి. ఒకసారి చదువుతారా? కొరింథీయులకు రాసిన పత్రికలో ఉంటుంది కదా, 3. ఒక నిమిషం సార్. దైవజనుడు మరి పౌలు గారు కొరింథీయులకు రాస్తూ మొదటి పత్రికలో అంటాడు, 10వ వచనంలో, దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసితిని. ఈ వర్తమానానికి, ఈ 7 సంఘకాలాల వర్తమానానికి, ఈ 7 ముద్రల వర్తమానానికి, 7వ దూత అనే ఈ యొక్క వర్తమానానికి మెయిన్ ఆయు పట్టిందంటే బ్యాప్టిజం. అందరూ చెప్పండి, బాప్తిస్మము. దేనిని బట్టి బాప్తిజం పొందారు? ఎలా బాప్తిజం పొందారు? ఎక్కడ బాప్తిజం పొందారు?
హల్లెలూయా.
ఆమేన్.
బాప్తిజం ద్వారా రక్షణ అనేది కొత్త నిబంధనలో ఇవ్వబడిన కార్యం. పాత నిబంధనలు ఏంటంటే సున్నతి ఉన్నది. పాత నిబంధనలో అది సబ్బాతును ఆచరించితే సరిపోతుంది. అయినను వాళ్ళు మేఘములోను సముద్రములోను They took baptism at the sea of Red.
మన్నాను తినను చనిపోయారు.
ఎర్ర సముద్రం దగ్గర బాప్తిజం పొందారు, మేఘములో బాప్తిజం పొందారు. కానీ ఇప్పుడు ఏంటంటే పాపక్షమాపణ నిమిత్తం నీకు ఇప్పుడు 1,00,000 మంది సంఘాన్ని కట్టొచ్చు కూడా, good news for your good kindness.
బాప్తిసం.
నువ్వు 50,000 మంది సంఘాన్ని కట్టొచ్చు కూడా, నువ్వు 100 బ్రాంచ్లు కూడా ఏర్పాటు చేయొచ్చు, international to national and branches. కానీ ఒకని యొక్క జన్మ కరెక్ట్ జరగాలి. ఆ ప్రసంగి గ్రంథం అంటది, ఒకడు 100 మంది పిల్లలను కనొచ్చు, కానీ తగిన రీతిలో అతని సమాధి చేయబడకపోతే పడిపోయిన పిండం యొక్క